City News కి స్వాగతం.
శ్రావణవాస సందర్భంగా 11వ తారీఖు ఆదివారం రోజున స్వాతి నక్షత్రం 11 గంటలకు మరి ఆనవాయితీ నుండి తరతరాల నుండి మరి పోషమ్మ గుడికి మరి తొలిబోనం కుమ్మర్లే ఎత్తుతారు కాబట్టి మరి రేపు ఆదివారం రోజు 11 గంటలకు మరి కుమ్మర్లు అందరం కలిసి తొలిబోనం చేస్తూ ఉన్నాం. ఈ పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ ఈ నెల శ్రావణ మాసం వచ్చే నెల సెప్టెంబర్ 4వ తారీఖు వరకు మరి కుండల్నే బోనాలు చేయాలని చెప్పేసి మరి నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, మరి శ్రావణవాస ఆ తల్లి యొక్క, పోషమ్మ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకొని, తీర్థప్రసాదాలు తీసుకొని మరి బోనాలు కుండల్నే, కుమ్మరి కుండల్నే బోనాలు చేయాలని చెప్పేసి భక్తులందరికీ కోరుకుంటూ, మరి గతంలో మరి గుడి, పాత గుడిని పునర్నిర్మాణంలో భాగంగా మరి ప్రభుత్వం నుంచి వెళ్ళి ఫండు తీసుకొచ్చి మరి మాజీ మంత్రివర్యులు బసవరాజ్ సారయ్య గారు మరి ఫండు తీసుకుని గుడిని అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం అభివృద్ధి చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా గతంలో ఉన్నటువంటి వరంగల్ తూర్పు ఎమ్మెల్యే కొండ సురేఖ గారు సుత తన వంతు సహాయ సహకారాలు గుడి డెవలప్ కోసం సహాయం చేశారు. అదేవిధంగా మరి వరంగల్ మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ గారు సుత మరి ఆయన వంతుగా ఆయన సుత గుడికి మరి సహాయ సహకారాలు అందించడం జరుగుతా ఉన్నది. మరి స్థానిక కార్పొరేటర్ కుమార్ కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఆడెపు స్వప్న కావచ్చు, మరి శ్రీమాన్ కావచ్చు, మరి శిరీష కావచ్చు, వీళ్ళందరూ సహాయ సహకారాలతోటి గుడి దినదినం అభివృద్ధి చెందుతా ఉన్నది. మరి దానిలో భాగంగా మరి ఈ గుడిని మరి అందరి గుడిగా మరి కుమ్మర్లు పూజారులుగా తరతరాలుగా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, మరి గ్రామ దేవాలయాలలో కుమ్మర్లను మరి పూజారులుగా నియమించి వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రేపు మేము మరి తొలి బోనం సందర్భంగా మరి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారిని, అదేవిధంగా మరి ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారిని, మరి ఎమ్మెల్సీ కడియం శ్రీహరి గారిని, రాష్ట్ర మరి వరంగల్ ఎంపీ అయినటువంటి కడియం కావ్య గారిని, మరి వరంగల్ మేయర్ గుండు సుధారాణి గారిని, మరి వీళ్ళందరినీ సుధా ఆహ్వానించడం జరిగింది. మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరి బోనాల ద్వారా మరి తల్లికి అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చెప్తూ మా కుమ్మర పూజార దేవస్థాన కమిటీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
యొక్క పోచమ్మ తల్లి తరఫున ఆహ్వానం తెలియజేస్తున్నాం. కుమ్మరి కులస్తులం మొట్టమొదటి బోనం చేయాలి కాబట్టి అమ్మవారికి తొలి బోనం మా కుమ్మరిలో చేస్తాం కాబట్టి అనాదిగా వంశపారంపర్యంగా మా తాతల నుంచి వస్తున్నది కాబట్టి రేపు మేము తొలి బోనం చేస్తున్నాం. ఇక్కడ తర్వాత భక్తులకు వచ్చే వరకు అందరికీ చలవ పందిర్లు వేసాం. తర్వాత చక్కటి నీటి వసతి చేశాం. కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీటి వసతి ఏర్పాటు చేశాం. ఎక్కడ పోలీస్ వ్యవస్థ, పోలీస్ అధికారులతో మేము విన్నవించుకున్నాం. వారి ద్వారా బందోబస్తు కూడా మాకు వస్తుంది. మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి మాకు సపోర్ట్ వస్తుంది, వచ్చింది. తర్వాత ఇంకా ఇతర అన్ని డిపార్ట్మెంట్లకు మేము ఆహ్వాన పత్రం ఇచ్చాం. వాళ్ళందరూ వస్తారు. మాకు రేపటి నుంచి అందరూ సహకరిస్తారు. చక్కగా ఎవరికి ఏ ఇబ్బంది, భక్తులకు ఎవరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా చక్కగా ఈ నెల రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం. మీరందరూ కూడా మాకు సహకరించి ఒక పద్ధతి ప్రకారం అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం.